Hi friends, welcome to my channel. Power plant నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దానికి మీకు అర్హత మినిమం ట్వెల్త్ క్లాస్ ఉంటే చాలన్నమాట. ట్వెల్త్ లేదంటే టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో చదువున్న వాళ్ళు సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఆపరేటర్ పోస్టులు అంటే ప్లాంట్ ఆపరేటర్ పోస్టులు అనమాట. దీనికి మీకు salary thirty five thousand per month ఉంటుందండి. ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే N P C I L careers dot co dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే ఇలా ఓపెన్ అవుతుందండి. డైరెక్ట్గా మీకు రిక్రూట్మెంట్ పోర్టల్ ఓపెన్ అయిపోతుంది అనమాట. చూడండి, వేకెన్సీ డీటెయిల్స్ కేటగిరీ వైజ్గా బ్రేకప్ అన్నీ ఇక్కడ ఇస్తున్నారు. అండ్ మనకి కంప్లీట్గా అడ్వర్టైజ్మెంట్ కావాలి అంటే ఇక్కడ రిక్రూట్మెంట్ అడ్వర్టైజ్మెంట్ అని ఉంది, ఇది క్లిక్ చేయాలి. ఎలా అప్లై చేయాలి అంటే ఇక్కడ మీకు click for new
Click for new registration అని ఉంది కదా, మనము రిజిస్టర్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి. ఇచ్చి మీరు రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసిన తర్వాత లాగిన్ ఐడి, పాస్వర్డ్ ఇస్తారు కదా, క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ చేయాలి. అప్పుడు మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. దాన్ని ఫిలప్ చేయాలి. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను అడ్వర్టైజ్మెంట్ క్లిక్ చేస్తానన్నమాట.
నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మీకు నోటిఫికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఫస్ట్ అంతా హిందీలో వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు ట్వంటీ ఫోర్త్ పేజ్కి వచ్చేసేయండి. ట్వంటీ ఫోర్త్ పేజ్ నుంచి ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట. కంగారు పడద్దు ఓపెన్ చేయగానే. సో ఇది ఫస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Nuclear Power Corporation of India Limited N P C I L నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చాలా మంచి కంపెనీ. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకి ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Opening date for submission of online application twelfth March already start అయిపోయింది. And closing date for submission of online application వచ్చేసి మీకు first April evening four o'clock వరకు ఉందన్నమాట. First April evening four o'clock వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి బ్రేకప్, వేకెన్సీ బ్రేకప్ ఇక్కడ క్లియర్గా చెక్ చేద్దాము. చూడండి, డిసిప్లిన్ వైజ్గా అండ్ కేటగిరీ వైజ్గా కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు అనమాట ఈ టేబుల్లో. మనకి నేమ్ ఆఫ్ the post వచ్చేసి సైంటిఫిక్ అసిస్టెంట్ బిలో ఏమేమి ఉన్నాయంటే disciplines computer science, civil, electronics, instrumentation, electrical and mechanical ఉన్నాయి. టోటల్ మీకు ఫార్టీ ఫైవ్ పొజిషన్స్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా చూడండి, కేటగిరీ వైజ్గా ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి.
నెక్స్ట్ మీకు category one stipendiary trainee or scientific assistant పోస్ట్లో హెల్త్, ఫిజిక్స్, దానిలో B S c chemistry, B S c physics, electronics instrumentation, electrical and mechanical, దీనికి ఎయిటీ టూ పొజిషన్స్ ఉన్నాయి. ఇది కూడా అంతే, అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు ఇక్కడ కేటగిరీ టూలో స్టైఫండరీ ట్రైనింగ్ టెక్నీషియన్, ఇందులో చూడండి ఆపరేటర్, ఆపరేటర్లో ఉన్నాయి electrician, fitter, electronics mechanic, instrument mechanic, mecha machinist, turner, draughtsman civil, draughtsman mechanical. Total మీకు టూ ట్వంటీ సిక్స్ ఉన్నాయి. ఇందులోనే ఎక్కువ నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయన్నమాట. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. నెక్స్ట్ అసిస్టెంట్ గ్రేడ్ వన్లో హెచ్ఆర్, అసిస్టెంట్ గ్రేడ్ వన్లో ఫినాన్స్ అండ్ అకౌంట్స్, తర్వాత అసిస్టెంట్ గ్రేడ్ వన్లో సి అండ్ ఎంఎం, తర్వాత నర్స్, నర్స్ ట్రైనింగ్ చేసి ఉంటారు కదా వాళ్ళ కోసం టెక్నీషియన్, ఎక్స్రే టెక్నీషియన్ అనమాట. సో ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు. చాలా మంచి అవకాశం. ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే సైంటిఫిక్ అసిస్టెంట్ బి, దీనికి వచ్చేసి డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్, అంటే మీరు డిప్లొమా చేసి ఉండాలి, లేదంటే ట్వెల్త్ తర్వాత మీరు డిప్లొమా కోర్స్ అనేది ఇంజనీరింగ్లో చేసున్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. అది కూడా ఇక్కడ రెలవెంట్ ఫీల్డ్స్ ఉన్నాయి కదా, సివిల్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంటేషన్, ఎలక్ట్రానిక్స్, ఇందులో డిప్లొమా చేసి విత్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి మీకు అగ్రిగేషన్, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అండ్ బీఎస్సీ కంప్యూటర్స్ చేశారనుకోండి, వాళ్ళు కూడా సిక్స్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు plus one year diploma in computer science ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ కానీ బీఎస్సీ స్టాటిస్టిక్స్ కానీ చేసి వన్ ఇయర్ డిప్లొమో కంప్యూటర్లో ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. And category one stipendiary trainee or scientific assistant post ఉంది కదా, దీనికి మీకు డిప్లొమా హోల్డర్స్ అండి, డిప్లొమా చేసి ఉండాలి, engineering diploma sixty percent marks ఉండాలి రిలవెంట్ సబ్జెక్ట్లో. మీకు ఏ కో దేనికి అప్లై చేస్తున్నారో ఆ సబ్జెక్ట్లో మీకు డిప్లొమా ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. అండ్ కేటగిరీ టూలో చూడండి, ఇవన్నీ ఒకటి అండ్ ఇది మాత్రం ఒకటి. అంటే స్టైఫండరీ ట్రైనీలో టెక్నీషియన్ ఆపరేటర్ పోస్ట్ ఉంది కదా, ఫస్ట్ మీకు టేబుల్లో చెక్ చేసుకోండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. ఆ పోస్టులకు వచ్చేసి మీకు హెచ్ఎస్సి అంటే ఇంటర్మీడియట్ టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ లెవెల్ అండి. అది కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ అంటే ఎంపీసీ చేసిన వాళ్ళు విత్ ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ వచ్చిన వాళ్ళు, మీకు ఇంగ్లీష్ అనేది టెన్త్ క్లాస్లో సబ్జెక్ట్ ఉండాలన్నమాట. సో మీరు ఇంటర్మీడియట్ చేసి ఎంపీసీ చేసిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇవన్నీ ఉన్నాయి కదా మీకు మెకానిక్, ఎలక్ట్రీషియను, తర్వాత ఫిట్టర్, టర్నరు, ఈ పోస్టులన్నిటికీ కూడా వచ్చేసి మీకు ఐటీఐ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి రిలవెంట్ ఫీల్డ్లో. ఫిట్టర్ అయితే ఫిట్టర్ది, తర్వాత టర్నర్ అయితే టర్నర్, మెషినిస్ట్ అయితే దానిలో ఉండాలి. ఈ విధంగా టెన్త్తో పాటు మీరు ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. తర్వాత assistant grade one H R, F and A, C and M M వీటన్నిటికీ కూడా bachelor's degree, any bachelor's degree with fifty percent marks apply చేసుకోవచ్చండి.
And nurse training, nurse A పొజిషన్కి వచ్చేసి మీకు మీకు ఇంటర్మీడియట్తో పాటు నర్సింగ్లో డిప్లొమా అనేది చేసున్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. లేదు ఒకవేళ మీ దగ్గర లేదనుకో, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత nursing A certificate with three years experience ఉండి మీరు హాస్పిటల్లో చేసున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా నర్సింగ్ రిలేటెడ్వి మీ దగ్గర ఏ సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత టెక్నీషియన్ పోస్ట్, దీనికి కూడా మీకు హెచ్ఎస్సి అంటే twelfth class sixty percent plus one year medical radiography, అంటే ఇది ఎక్స్రే టెక్నీషియన్ కాబట్టి అందులో వన్ ఇయర్ పాటు మీకు ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట. ఇక్కడ చూడండి, నర్స్ ఏకి వచ్చేసి మీకు sixty eight thousand six ninety seven approximately, అంటే మీకు డిఏతో కలిపి టోటల్ మీకు sixty eight thousand six ninety seven rupees వస్తుందండి. అండ్ అదేవిధంగా అసిస్టెంట్ గ్రేడ్ వన్ పోస్టులు అన్నిటికీ కూడా థర్టీ నైన్ థౌజండ్ శాలరీ వస్తుంది. సైంటిఫిక్ అసిస్టెంట్ బి పోస్టులకు వచ్చేసి fifty four thousand one sixty two salary వస్తుందన్నమాట. ఆపరేటర్కి వచ్చేసి మీకు ఓవరాల్గా అన్నీ కలుపుకొని థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ వస్తుందన్నమాట. ఏజ్ లిమిట్ చూడండి, ప్రతి పోస్ట్ని బట్టి ఏజ్ ఇస్తున్నారు. ఇప్పుడు మనం కేటగిరీ టూకి వస్తాం కాబట్టి minimum eighteen years, maximum twenty four years వరకు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా మెన్షన్ చేస్తున్నారు. ఈ మధ్యలో ఈ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, అదేవిధంగా పర్సన్స్ విత్ డిజబిలిటీస్ మళ్ళీ మీ కేటగిరీని బట్టి ఉందండి. మీరు ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు చూడండి, పోస్ట్ వైజ్గా మెయిన్ మనం ఇది చెప్దాము. ట్వెల్త్ క్లాస్ అర్హతతో ఉన్నది కదా ఆపరేటర్ పోస్టులు వచ్చేసి మీకు online examination plus advanced test పెడతారంట. రిమైనింగ్ వాటికి ఆన్లైన్ ఎగ్జామ్ ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ అసిస్టెంట్ గ్రేడ్ వన్లకి వీటన్నిటికీ కూడా ప్రిలిమినరీ టెస్ట్, తర్వాత advanced test plus skill test conduct చేస్తారు.
దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే S C, S T, P W B D, ex service man, female candidates వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు ఉండదండి. రిమైనింగ్ వాళ్ళకి మళ్ళీ పోస్ట్ని బట్టి కేటగిరీ టూలో హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అండ్ సైంటిఫిక్ అసిస్టెంట్ బీకి వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. ఇదంతా కూడా జనరల్ వాళ్ళే. ఈ కేటగిరీస్కి సంబంధించిన వాళ్ళు ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదనమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. Central government and permanent job chance అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.